అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఆ పార్టీ కార్యకర్తల్లో తీవ్రమైన అసంతృప్తి, అసమ్మతి రాజుకుంది. సో అది పీక్స్కి వెళ్ళింది. ఏ దశకు వచ్చిందంటే ఒక కార్యకర్తను, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని వైసీపీ కార్యకర్త చంపేసేంత వరకు టీడీపీ కార్యకర్తల దీనస్థితి, హీనస్థితి పడిపోయింది. దాంతో ఆ ఉదంతం, పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన ఉదంతంతో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కళ్ళు తెరిచింది, ప్రభుత్వం కళ్ళు తెరిచింది. పార్టీ పరంగా కొన్ని రిపేర్స్ ప్రారంభించారు, ప్రభుత్వ పరంగానూ కొన్ని రిపేర్స్ ప్రారంభించారు. సో కార్యకర్తలకు నిజంగా అన్యాయం జరుగుతోంది. కార్యకర్తలను ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు, పార్టీ స్థాయిలో పట్టించుకోవట్లేదు, నామినేటెడ్ పదవులు ఇవ్వలేకపోతున్నారు, వాళ్ళకు పనులు ఇవ్వలేకపోతున్నారు, వాళ్ళకు అందుబాటులో ఉండలేకపోతున్నారు గత 5 ఏళ్ళు. ఎందుకంటే ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఉదంతం జరిగిన తర్వాత కొంతమంది కార్యకర్తలు సోషల్ మీడియాలో చాలా ఓపెన్గా కామెంట్స్ చేశారు, పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్న స్పెషల్ అదే, వాళ్ళు పార్టీ మీద అలిగినప్పటికీ పార్టీ నుంచి బయటికి వెళ్ళరు, పార్టీ కోసమే పనిచేస్తారు, పార్టీలోనే ఉంటారు. ఎన్నికలు వస్తే పార్టీ కోసం కసిగా పనిచేస్తారు. కానీ పార్టీ తప్పు చేస్తే ఓపెన్గా చెప్తారు, పార్టీ తప్పు దారిలో వెళ్ళినా ఓపెన్గా చెప్తారు, వాళ్ళకి అన్యాయం జరిగినా ఓపెన్గా చెప్తారు. వైసీపీ వాళ్ళలాగా ఒక మాయలో ఉండరు, ఒక ట్రాన్స్లో ఉండరు, ఒక భ్రమలో ఉండరు. ఏం జరిగినా అంతా గుడ్ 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 అనే దీనిలో ఉండరు అనమాట. రియాలిటీలో ఉంటారు టీడీపీ వాళ్ళు. ఈవెన్ జనసేన వాళ్ళు కూడా రియాలిటీలోనే ఉంటారు. అయితే జనసేన వాళ్ళకి ఏంటంటే కాస్త ఎడ్యుకేటెడ్, పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు అయితే తప్పును తప్పును ఒప్పుకోగలరు తప్ప, కొంతమంది కుర్రాళ్ళు మాత్రం వాళ్ళు కూడా కొంత ఆ షోలో ఉంటారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల నుంచి ఒక పెద్ద సమస్య వచ్చింది. ప్రజల్లో, సాధారణ ప్రజల్లో ప్రస్తుతానికి పాజిటివ్ నెగిటివ్ అనేది మనం అప్పుడే డిసైడ్ అవ్వలేం. ఇంకా 1 year 1.5 year పడుతుంది. ప్రభుత్వం మీద పూర్తి స్థాయి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇప్పుడు అప్రస్తుతం. కానీ కార్యకర్తలు మాత్రం వ్యతిరేకంగా ఉన్నారనేది వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి చాలా కోరికలు, చాలా డిమాండ్లు ఉన్నాయి. గత 5 ఏళ్ళు 2019 నుంచి 2024 వరకు కార్యకర్తలు కొంతమంది ప్రాణాలకు తెగించారు, కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది కుటుంబాలను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు, కొంతమంది కేసులు ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు, ఫైట్ చేశారు, ఎప్పుడూ లేనటువంటి ఫైట్ చేశారు. కాబట్టి అంత ఫైట్ చేసి వచ్చారు కాబట్టి ఇప్పుడు డిమాండ్లు పెరిగిపోయినాయి, కోరికలు పెరిగిపోయినాయి. వాటన్నింటినీ ప్రభుత్వం అందుకోలేకపోతుంది, పార్టీ అందుకోలేకపోతుంది. సో సరిగ్గా ఈ పుంగనూరు ఘటన జరగడం, సోషల్ మీడియాలో అంతా వ్యతిరేకంగా రావడం, జీవీ రెడ్డి విషయంలో కూడా పార్టీకి వ్యతిరేకంగా కామెంట్స్ రావడంతో సరే ఇప్పుడు ఒక డెసిషన్ ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఎమ్మెల్యే కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ, ప్లస్ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ, అంటే 175 నియోజకవర్గాల్లో కూడా ఆ నియోజకవర్గ కార్యకర్తలతో వారానికి ఒకసారి ప్రతి బుధవారం కూడా సమావేశం నిర్వహించాలంట. ఖచ్చితంగా కార్యకర్తలతో ఆఫ్ the record మాట్లాడాలి, ఆన్ the record మాట్లాడాలి. వాళ్ళకున్న సమస్యలు ఏంటనేది తెలుసుకోవాలి. అక్కడ పనులు ఇవ్వడం కానీ, లేదా కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం కానీ, నామినేటెడ్ పదవుల విషయంలో కొంచెం రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడంలో కానీ, అలాగే అధికారులతో సమన్వయం చేసుకొని కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ చేయించడంలో కానీ, సో వాళ్ళకి ఇంకేమైనా కావాలా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయా, ఇవన్నీ కూడా వారానికి ఒకసారి తెలుసుకొని వాళ్ళ స్థాయిలో, ఎమ్మెల్యేల స్థాయిలో, ఇన్ఛార్జీల స్థాయిలో ఉన్నవి వెంటనే పరిష్కరించడం. కొంచెం పెద్ద స్థాయి అయితే జిల్లా స్థాయి మంత్రి గారి దృష్టికి, లేదంటే రాష్ట్ర టీడీపీ కార్యాలయం దృష్టికి తీసుకురావాలి అనేది నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ గారు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ఆర్డర్స్ పాస్ చేశారు. ప్రతి ఎమ్మెల్యేకి ఈ నోటు వెళ్ళింది. ప్రతి ఎమ్మెల్యే ఇక మీదట ప్రతి బుధవారం వాళ్ళ నియోజకవర్గంలో అందుబాటులో ఉండి కార్యకర్తలతో మీటింగ్ పెట్టాలి. అలాగే అదే రోజు ప్రజలతో ప్రజా దర్బార్ కూడా నిర్వహించాలి అని ఆదేశించారు చంద్రబాబు గారు. అంటే ఒక పూట ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు సాధారణ ప్రజలతో ప్రజా దర్బార్ నిర్వహించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఫిర్యాదులు స్వీకరించి, మధ్యాహ్నం 3-4 తర్వాత నుంచి సాయంత్రం వరకు కార్యకర్తలతో మీటింగ్ నిర్వహించి off the record on the record రెండు రకాల మీటింగ్ నిర్వహించి ఎవరితో అయినా 1-to-1 మాట్లాడాలన్నా మాట్లాడి ఈ ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు ఏమైనా పార్టీ పరంగా పరిష్కరించాల్సినవి ఉన్నాయా అనేది చూస్తే మొత్తం ఆ రోజంతా కూడా ప్రజల కోసము కార్యకర్తల కోసమే కేటాయించాలి అనేది పార్టీ అధికారికంగా తీసుకున్న నిర్ణయం. బుధవారం ఒకవేళ బుధవారం కుదరదు అని అనుకుంటే ఆ వారంలో ఏదో ఒక రోజని కాస్త ఆప్షన్స్ ఇస్తారు. ప్రస్తుతానికైతే ఆప్షన్స్ ఇవ్వాలి, ప్రస్తుతానికైతే అందరూ ఖచ్చితంగా బుధవారం అనే చెప్పారనమాట. సో ఇది ఒక రకంగా పార్టీ మరమ్మతుల కోసం అనుకోవచ్చు. పార్టీ డ్యామేజ్ అయింది, అధికారంలో ఉన్నప్పటికీ డ్యామేజ్ అయింది. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆ పార్టీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు. ఏదో కొంతమంది మాత్రమే లాభపడ్డారు, కొంతమంది మాత్రమే సంపాదించుకున్నారు. నిజమైన వైసీపీ కార్యకర్తలు కూడా కొంతమంది అన్యాయానికి గురయ్యారు. సో వాళ్ళు గళం విప్పలేకపోయారు, మాట్లాడలేకపోయారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మాత్రం వాళ్ళు స్వాతంత్రం తీసుకుంటారు, స్వేచ్ఛ తీసుకుంటారు. పార్టీ తప్పు చేస్తే తప్పు అని చెప్తారు, పార్టీ ప్రభుత్వం పనితీరు బాగోకపోతే బాగోలేదనే చెప్తారు, ఓపెన్గా మాట్లాడతారు. మరీ కరుడు కట్టిన వాళ్ళు పిచ్చోళ్ళు అయితే చెప్పలేం, కానీ మ్యాక్సిమం రియాలిటీలోనే ఉంటారనమాట. సో అందుకు ఇన్నాళ్లకు కార్యకర్తల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఎమ్మెల్యేలకు కార్యకర్తలకు ముందు సమన్వయం బాగుంటే ఆ తర్వాత ఎమ్మెల్యేల నుంచి సీఎం అండ్ లోకేష్ గారి వరకు సమన్వయం ఉండేది. ఇప్పుడు కార్యకర్తల నుంచి వస్తుంది. ఇక మీదట లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎలాగైతే వారానికి ఒకసారి కార్యకర్తలతో మాట్లాడుతున్నారో, ఎమ్మెల్యేలతో వీళ్ళిద్దరూ కూడా నెలకు ఒకసారి అయినా భేటీ అవ్వాలి. మరి అదైతే నిర్ణయం తీసుకోలేదు, కానీ అలా భేటీ అయితేనే ఉపయోగం. ఇప్పుడు కార్యకర్తల నుంచి వీళ్ళు నెలలో 4 సార్లు భేటీ అవుతారు. కొన్ని వాళ్ళ స్థాయికి మించి ఉంటాయి కార్యకర్తల నుంచి, అవి పార్టీ పెద్దల దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు కార్యకర్తల ఫిర్యాదులు విన్నారు, ఓకే. మరి ఎమ్మెల్యేల ఫిర్యాదులు ఎవరు వింటారు? ఎమ్మెల్యేల బాధలు ఎవరు వింటారు? వాళ్ళకు కూడా కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి. సో వాళ్ళు చంద్రబాబు గారితోనూ లోకేష్ గారితోనూ భేటీ అవ్వాలని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. కాబట్టి నెలలో ఒకరోజు చంద్రబాబు గారు, లోకేష్ గారు ఎమ్మెల్యేలతోనూ ఇన్ఛార్జీలతోనూ భేటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. Thank you.